పాకిస్తాన్ కి భారతదేశం అయితే కనుక దీపావళి గిఫ్ట్ ప్రకటించింది. నిజంగా చూస్తే అందరూ షాక్ అవుతారు. ఏంటి అని చూస్తే కనుక భారత సైన్యంలోకి బ్రహ్మోస్ క్షిపణి అయితే కనుక కొత్త వెర్షన్ అయితే దించుతున్నారు. ఇప్పుడు ఈ వివరాలు ఏంటని చూస్తే కనుక భారతదేశం వద్ద ఇప్పటికే ఉన్న అత్యంత ప్రాణాంతక ఆయుధాల్లో బ్రహ్మోస్ క్షిపణి ఒకటి. ఇది గంటకు మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల వేగంతో ఆ లక్ష్యాన్ని అయితే చేరుతుంది. అంటే ఇంచుమించు గంటకి మూడు వేలకు పైగా కిలోమీటర్లు, మూడు వేల ఐదు వందల దగ్గరగా వెళ్ళి ఆ లక్ష్యాన్ని అయితే ఛేదిస్తుంది. అదేంటంటే ప్రస్తుతం ఉన్న ఈ యొక్క బ్రహ్మోస్ క్షిపణి వచ్చి నాలుగు వందల యాభై కిలోమీటర్ల లక్ష్యాన్ని మాత్రం ఛేదించగలదు. అంటే నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ఎటువంటి టార్గెట్నైనా ఛేదించుకొచ్చేస్తుంది. దాన్ని ఇప్పుడు అప్గ్రేడ్ చేసేస్తారు. అప్గ్రేడ్ చేసి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో కూడా ఛేదించగలిగే విధంగా అప్గ్రేడ్ చేసేసారు. ఇంకా ఆల్మోస్ట్గా ప్రస్తుతం దీని పరిధి ఇప్పుడు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువుని కూడా లక్ష్యంగా చేసుకోగలదని నిఘా వర్గాలు పేర్కొంటున్నాయి. ఆల్మోస్ట్గా ఆ బ్రహ్మోస్ క్షిపణి అంతా కూడా సిద్ధంగా ఉంది. కొంచెం పరీక్షలు అయితే కనుక మిగిలి ఉన్నాయి. అవి కూడా ఇంకొంచెం బాగా పటిష్టంగా బ్రహ్మోస్ క్షిపణి తయారు చేసేందుకు ఇంకొన్ని పరీక్షలు అయితే మిగిలి ఉన్నాయి. అవి కూడా సర్వం రెడీ చేసేసి ఇంకిప్పుడు అది కనుక కంప్లీట్ అయిపోయినట్లయితే సైన్యంలోకి తీసుకొచ్చేస్తారని చెప్తున్నారు. నా నావికాదళం యుద్ధ నౌకల్లో ఇప్పటికే మోహరించి ఉన్న బ్రహ్మోస్ క్షిపణి నాలుగు వందల యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ ప్లేస్లో దీన్ని రీప్లేస్ చేస్తారు. అంటే ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న టార్గెట్ను కూడా ఛేదించుకొచ్చేస్తుంది. ఆల్మోస్ట్గా ఇవి కంప్లీట్ అయిపోయి ఇంకొన్ని పరీక్షలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇది ఓకే గనక అయినట్టయితే నేవీ, ఆర్మీ అన్నిటిలో కూడా ఈ యొక్క కొత్త బ్రహ్మోస్ క్షిపణికి లేటెస్ట్ వెర్షన్ అయితే కనుక అందుబాటులోకి రానుంది. ఇది నిజంగా మన పక్కన పాకిస్తాన్ దేశానికి అయితే కనుక పెద్ద దెబ్బనే చెప్పుకోవచ్చు.